హాయ్ అండి, so welcome to our channel. ఈరోజు అయితే మనము saree ki phalu ఎలా వేసుకోవాలో చూద్దామండి, ఓకేనా? సో ఇలా ఒక మూరడంతా మూరడి మీద ఇగో ఇంత వదిలేసుకొని ఇగో ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేయాలండి ఫాల్, ఓకేనా? సో ఇప్పుడు ఇది ఫాల్ కదా, సో ఇలా పెట్టేసి రివర్స్ అటు ఇటు చూసుకొని ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి ఇలా. అయితే నేను మొన్న పీకో మిషన్ సెట్ చేయించుకున్నానండి. సో దీనికి పీకో ఫాల్ ఒకటే సెట్ చేశాడు, అందుకే నేను పాదం ఏం చేంజ్ చేయట్లేదు, ఓకేనా? సో పాదం చేంజ్ చేయట్లేదు అని అనుకోకండి, ఓకేనా? సో ఇలా చూసారు కదా, ఇలా కొంచెము ఇలా కొంచెం పెద్ద కుట్టున్నాను. సో ఇలా చేసుకొని ఇలా ఇలా పట్టుకుంటూ నీట్గా ఇలా వస్తుంది రావాలండి నీట్గా ఫాల్ అనేది. ఇలా అనుకుంటూ ఒక చేయితో. సో ఇలా 10 నిమిషాలలో అయితే మీరు 50 రూపీస్ ఎర్న్ చేస్తారండి, ఓకేనా? ఇలా ఇలా అనుకుంటూ నీట్గా ఇలా. సో చూసారు కదా, ఇలా రావాలి, ఓకేనా? పెద్ద కుట్టు వస్తుందండి, 2 నెంబర్ మీద పెట్టేసాను నేను, ఓకే. సో ఇప్పుడు ఇలా నీట్గా, ఇదివరకు అయితే ఊకే పాదం చేంజ్ చేసుడు అది ఇది ఇట్లా, నాకు ఇప్పుడు 2 పాదంకి సెట్ చేసి సెట్టింగ్ కూడా ఒకటే పీకోకి ఫాల్కి అడ్జస్ట్ అయ్యేటట్టు చేశాడండి, ఓకేనా? సో ఇలా నీట్గా చూసారు కదా, ఇలా ఎడ్జ్కి రావాలి ఫాలు ఉన్న శారీ ఇలా ఇలా నీట్గా. సో ఇలా ఇలా నీట్గా అనుకుంటూ శారీ ఫాల్ కుట్టేసేయాలండి, ఓకేనా? చూసారు కదా ఇలా. సో దీనికి మోటార్ లేదండి, నేను కాళ్ళతోటే తొక్కుతున్నాను, అందుకే మీకు సౌండ్ వస్తుంది. ఇలా నీట్గా అనుకుంటూ ఇలా ఓకేనా? ఇలా చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇలా లాస్ట్ ఎడ్జ్కి ఇలా. సో ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఇలా నీట్గా అనుకుంటూ, సో చూసారు కదా, ఇంగో ఇలా రావాలి నీట్గా. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రండి, ఎందుకంటే సో మనకి ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఉంటుంది ఈజీగా. ఇలా అడ్డం ఒక స్టిచ్ చేస్తూ ఇలా ఇలా వేసిన తర్వాత ఇలా నీడిల్ని ఇలా పెట్టేసి సో ఇదిగో ఇలా. ఓకేనా? ఇలా సెట్ చేస్తూ వేళ్ళతో సో ఇలా అనుకుంటూ నీట్గా ఇలా ఇలా మొత్తం కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? సో చూసారు కదా, ఇలా నీట్గా చేయితోటి అనుకుంటూ ఎక్కడ ఏ మాత్రం ఇలా ముడత లేకుండా చేయితోటి ఇలా సో అనుకుంటూ రావాలండి. ఇలా చూసారు కదా, సో ఇలా ఓకే అండి. సో ఇలా మొత్తం ఈ శారీ ఇంకో సైడ్ కూడా సో ఫాల్ వేసుకుంటూ వెళ్ళడమే తొక్కుకుంటూ. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Please subscribe.